భూము భూమి ఉన్న ప్రతి ఒక్కరు వ్యవసాయమే చేయాలి, అదే పంట పండియాలని చెప్పేసి అనుకుంటారు. కానీ ఒక విషయం ఆలోచించారు, భూమి ఉన్న ప్రతి ఒక్కరు వ్యవసాయం చేయాలని చెప్పేసి రూల్ ఏం లేదు. ఇక్కడ రైతు రాజు రైతు రాజు అంటాడు, రైతు ఎప్పుడు రాజు కాడు. స్టిల్ ఇప్పుడు నేను చెప్తున్నా, నెక్స్ట్ జనరేషన్ కూడా చెప్తుంది, నా ముందు జనరేషన్ కూడా చెప్తారు, రైతు ఎప్పుడు రాజు కాడు. నేనేమంటున్నా అంటే అదే భూమి ఉన్న వాళ్ళు వ్యవసాయం కాకుండా అదే భూమిలో ఇన్వెస్ట్మెంట్ టైప్లో బిజినెస్ చేస్తే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. బిజినెస్ అంటే చాలామంది పైసలు పెట్టాలి, మా దగ్గర పైసలు జోబులు మొత్తం ఇంట్లో ఒక్క రూపాయలు అని చెప్పేసి అంటారు. మీరు బిజినెస్ పెడదామని చెప్పేసి ముందుకు వస్తే మీకు బ్యాంకులు లోన్ ఇవ్వడానికి రెడీగా ఉంటాయి. అదే లోన్ ఇచ్చిన బ్యాంకులకు సబ్సిడీ ఇవ్వడానికి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెడీగా ఉంటాయి. మీరు పెట్టుకునే బిజినెస్లకి ప్రోత్సహించడానికి స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఆర్థికంగా మీకు సహాయం చేయడానికి ఇంకొక కోటి రూపాయల లోన్ ఇస్తే బీసీ వాళ్ళకు ఒక ఒక రకంగా, ఎస్సీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఒక రకంగా, ఓసీ వాళ్ళకి ఒక రకంగా సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అది చాలామందికి తెలియదు, తెలియనియ్యరు. ఎందుకంటే ఇక్కడ రైతు రాజు రాజు కావద్దని జస్ట్ నార్మల్గా చాలామంది నోట్లకి వెళ్ళి అంటారు, దాన్ని ఇంప్లిమెంట్ చేయరు. ఎందుకంటే రాజు అయిన రోజు చెప్పిన కదా, రాజకీయ నాయకుడు ఉన్నాడు. రైతు రాజు అయిన రోజు యూనివర్సిటీలలో ఎడ్యుకేషన్లో కూడా ఫార్మింగ్ చేయాలంటే దానికి సపరేట్ సబ్జెక్ట్ ఉంటుంది, అది కూడా చదువుకోవాలి. అందుకే రైతు రాజు కానియాడు. కానీ రైతు రాజు కావాలంటే మన చేతుల్లో ఉన్నది. అది కూడా పెట్టుబడి పెట్టి ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి దాంట్లో మనం లాభాలు పొందడం. మీరు కూడా కొంచెం ఆలోచించారు. రైతు ఎప్పుడు రాజు అవుతాడంటే భూమిలో భూమి ఉన్నంతసేపు, వ్యవసాయం చేసినంతసేపు ఖచ్చితంగా రైతు రాజు కాడు. భూమి ఉన్న రైతు ఎప్పుడైనా వ్యాపారం మొదలు పెడతాడో, ఎప్పుడైతే వ్యాపారం చేస్తూ స్టార్ట్ చేస్తాడో అప్పుడు రాజు పక్కా అవుతాడు.